మామూలుగా మనం చెప్పుకుంటాం ఇప్పుడు పొడపత్ర కానీ మధుమేహం గారు వాడతాం, పొడపత్రి, మేషశృంగి ఇలా పిలుస్తాం, మధునాశిని అని కూడా పిలుస్తారు అని, పుట్టభద్ర అని పిలుస్తారు. పుట్టభద్ర అంటే పుట్ట మీద పాకింది కానీ ఈత చెట్టు మీద పాకింది కానీ, అది ఈత చెట్టు మీద తీసాం మనం పాకింది దాన్ని కానీ ఏం చేస్తారంటే పిల్లలకి ఆకు ఇలా నలిపి నలికి రాస్తారు. పిల్లలు మట్టి కానీ మట్టి సున్నం ఇలాంటివి తింటున్నారు అనుకోండి, అవి మానేస్తారు అనమాట. చాలామంది పాలు మానరు, చాలా పెద్ద ఎంత వయసు వచ్చినా పాలు మానరు, మానడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటప్పుడు కూడా పిల్ల- పిల్లలకి ఏం చేస్తారంటే చక్కగా ఆకు రసం, ఇది చాలా సేఫ్, ఇదేమి డేంజర్ కాదు. ఆకు కొంచెం రసం తీసి నాలుక పాముతారు అనమాట. పాముగానే టేస్ట్ ఏం తెలియదు, అంతా టేస్ట్ బడ్స్ అన్నీ పడుకుంటాయి అన్నమాట కాసేపు. అందుకని పందా తిన్నా ఇసుకలా ఉంటుంది అనమాట. అందుకే మధునాశిని అని కూడా పిలుస్తారు. ఈ మట్టి తినడం ఇవి పోతాయి అన్నమాట, మానేస్తారు. ఎందుకు మానేస్తారంటే ఇది నాకించడం వలన ఏం జరుగుద్ది, సో తిన్న ఫుడ్లోంచి ఐరన్ కాల్షియం అబ్జర్వ్ చేసుకోవట్లేదు బాడీ. అప్పుడు ఇది తినడం వల్ల ఆ బాడీ అది అబ్జర్వ్ చేసుకుని మనం తీసుకునే వాళ్ళు ఇచ్చే ఆహారం నుంచి అది అబ్జర్వ్ చేసుకునే ఇలా చేస్తారన్నమాట. చేయడం వల్ల వాళ్ళకి బాడీలో సబ్స్ డెఫి డెఫిషియన్సీ ఉండదు, ఆ లోటు ఉండదు. ఉన్నప్పుడు ఎప్పుడైతే వాళ్ళకి కాల్షియం అని ఫుల్ ఫ్లెజ్గా వచ్చాయో అప్పుడు మట్టి తినడం మానేస్తారు. అలా అన్నమాట టెక్నిక్స్ ఇవన్నీ. మామూలుగా ఏంటంటే పుట్ట మీద కానీ ఏ చెట్టు మీద కానీ ఇలా మట్టి తినడం, సుధ తినడం ఇలాంటి వాళ్ళు మానేయడం కోసం వాళ్ళు నాలుగుకి రాస్తారన్నమాట. పాలు మానిపించాలన్నా రాస్తారు. ఇది మామూలుగా పొడపత్రాకే కాకపోతే పుట్ట మీద కానీ ఏ చెట్టు మీద కానీ ఉండాలి, అది దానికి పనికి వస్తుంది. ఆ పుట్ట మీద ఉండడం వల్ల దాని ప్రాపర్టీస్ మారిపోతాయి అన్నమాట.